బుద్ధం శరణం గచ్ఛామి.
నిద్రపోయే సమయంలో మనం నేను సూక్ష్మ శరీరయానం చేస్తున్నాను, నేను ఎరుకతో సూక్ష్మ శరీరయానం చేస్తున్నాను అని చెప్పుకున్నాం అనుకోండి, అప్పుడు అది అది కొన్న కొన్నాళ్ళకి అది క్రియేట్ అవుతుంది. తర్వాత రెండోది మెలకువ నిద్ర మధ్య స్థితిలో స్థితిని గమనించడం. అంటే నిద్ర నిద్ర మెలకువ మధ్య స్థితిని గమనిస్తాం అన్నమాట. ఆ తర్వాత అంటే మనం పడుకునే పడుకునే సమయానికి తర్వాత లోపలికి వెళ్లకుండా మధ్య స్థితి ఉంటుంది కదండి, దాన్ని గమనించుకోవడం. తర్వాత పిరమిడ్ లో ధ్యానం. పిరమిడ్ లో ధ్యానం చేయడం వల్ల తొందరగా ఎక్కువసేపు కింగ్ ఛాంబర్ లో కూర్చోవడం వల్ల తొందరగా మనం ఆస్ట్రల్ బాడీని రిలీజ్ చేయగలం. తర్వాత ఆత్మ విచారణ పద్ధతి. అంటే నేను ఎవరు, నేను ఎవరు, నేను శరీరాన్ని కాదు, నేను మనసుని కాదు, నేను బుద్ధిని కాదు, నేను ఆత్మని అని చేరుకున్నప్పుడు అది ఆస్ట్రల్ బాడీ రిలీజ్ అవుతుంది అన్నమాట. ఆ తర్వాత మరణించి ధ్యానం ధ్యానం చేస్తున్నప్పుడు కూడా చాలా సాధన ఉండాలి. దానికి సాధన చేసే కొద్దీ చేసే కొద్దీ మనకి ధ్యానం తర్వాత మరణించినట్లు భావించడం. రమణ మహర్షి ఏం చేశారంటే మరణించినట్లు ఆ భావించి అదే ఒక వాళ్ళ మేనమామ చనిపోవడం చూసి ఆయన కూడా నా కాళ్ళు చచ్చిపోయాయి, నా నా చేతులు చచ్చిపోయాయి, అన్ని ఒక్కొక్కటికి ఒక్కొక్కటిగా చచ్చిపోయాయి అనుకుంటే అప్పుడు ఆయన యాస్ట్రల్ బాడీ బయటకు వచ్చింది. ఆ తర్వాత అన్ని వదిలివేయటం అనే పద్ధతి. అంటే let go, let go technique. Let go అంటే అన్ని వదిలేయడం.